అందరికీ నమస్కారం. This is RamVeda Kasarla. ఈ పాడ్కాస్ట్లో నేను చెప్పేవి ట్రావెల్ స్టోరీస్ కాదు. ఇవి feelings, moments, life lessons and adventures. నావి, maybe. Put on your earphones, let's travel together. ట్రైన్లో విండో పక్కన కూర్చొని బయటకు అలా చూస్తే ఆ ఫాస్ట్గా వెళ్ళిపోయే చెట్లను చూసి భయమేసింది. నా జీవితం కూడా ఇలాగే ఫాస్ట్గా గడిచిపోతుంది కదా అని. కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, బాధ్యతల నడుమ ఒక చిన్న సంతోషమైన స్టాప్ వచ్చి దాన్ని రియలైజ్ అయ్యే లోపే మళ్ళీ జర్నీ స్టార్ట్ అయిపోతుంది. అదే ట్రైన్లో నా ఎదురు సీట్లో ఒక తాతయ్య ఒళ్ళో కూర్చున్న పసిపాప చిరునవ్వులు చిందిస్తూ అదే ప్రకృతిని చూస్తూ కేరింతలు కొడుతూ ఉంటే వాళ్ళిద్దరు అల్లరి చూసి ఒక్కసారిగా గతం గుర్తొచ్చింది. చిన్నప్పుడు అమ్మ రేపు వేరే ఊరికి వెళ్తున్నాము అంటే రాత్రంతా తెల్లవారుజాము కోసం ఎదురు చూసిన ఎదురు చూపులు, కిటికీ పక్కన కూర్చోవడానికి తోడబుట్టిన వాళ్ళతో గొడవలు, అమ్మ గట్టి గట్టిగా మాటలు, నాన్న గుర్రుమని చూపులు, ఇవన్నీ లెక్క చేయకుండా ఆ పసిపాప అలా విండోలోంచి చూస్తూ ప్రకృతిని చూస్తూ ఎంజాయ్ చేసిన రోజులు. ఎవ్వరూ తెలియని ఊర్లో గోటీలాట కాడనో, క్రికెట్ ఆట కాడనో కొత్త కొత్త దోస్తుల్ని పరిచయం చేసుకుని రోజంతా ఆటలతో అలసిపోయి ఇల్లు చేరిన ఆ చిన్నవాడు. వీళ్ళంతా ఎక్కడికెళ్లారు? పసితనంలో హాయిగా ఆ రోడ్లపై కేరింతలు కొడుతూ పరిగెత్తిన రోజులు అన్నీ ఎక్కడికెళ్ళాయి? ఇవన్నీ నేనే కదా! ఒకప్పుడు చేసింది నేనే కదా! 8 ఏండ్ల వయసులో ఇంత ధైర్యంగా చేసింది నేను. అదే ఇప్పుడు ఒంటరిగా ప్రయాణం చేయడానికి ఆలోచిస్తున్నా. లోన్లీ అని ఫీల్ అవుతున్నా. జీవితం మొత్తం పరుగుల నడుమ సాగిపోతుంది. కానీ ఇది చూశాక అనిపించింది, ఒకరి జీవితాన్ని చూడాల్సిన వాళ్ళు, ఒకరి జీవితాన్ని చూసిన వాళ్ళు ఇద్దరూ కోరుకునేది ఒకటే, సంతోషం. సో నేను డిసైడ్ అయ్యాను, మళ్ళీ నా జర్నీని మొదలు పెడతామని. అలోన్గా ట్రావెల్ అనేది లోన్లీనెస్ కాదు. మనల్ని మనం పరిచయం చేసుకుంటాం, మనతో మనం మాట్లాడుకుంటాం, కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటాం, ఈ ప్రపంచాన్ని తెలుసుకుంటాం. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? Then you are already a traveler. I'm RamVeda. See you on the road.